ఈరోజు ఆదోని పట్టణంలో ఐదు ఆరు రోజుల నుంచి ఈ సాతుబీగి దర్గాకు సంబంధించిన నలభై సెంట్లలో ఏదో ఒక దేవుని కూర్చోపెడతాము, ఒక విగ్రహం కూర్చోపెడతామని చెప్పి సమాచారం పబ్లిక్లో వస్తే, అదేవిధంగా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్కి, ఎస్పీ గారికి, మున్సిపాలిటీకి ఇచ్చినాము. మున్సిపాలిటీ కమిషనర్తో చర్చిస్తే వాస్తవంగా కోర్టు జడ్జిమెంట్ ఉంది, మీరు దాన్ని ఇంతవరకు క్యాన్సిల్ చేయలేదు, అది మా హ్యాండ్ ఓవరే ఉంది అని మున్సిపాలిటీ కమిషనర్ చెప్తున్నారు. మేమేం మేమే మేమేం అంటున్నామంటే, అయ్యా మీ హ్యాండ్ ఓవరే ఉంది, మరి అక్కడ ఎవరైతే క్లీన్ చేసినారు పోయి, ఎవరైతే సాఫ్ చేసినారో దాన్ని కట్టుదిట్టుగా పోవద్దని చెప్పండి. మేము ఆర్డర్స్ తెచ్చే వరకు మీరు మాకు ఆ ప్రాపర్టీని అప్పగించాలి. మీరు అప్పగించలేకుండా కోసము ఆ ప్రాపర్టీ మీతోనే ఉన్నట్ల కోర్టు ఆర్డర్ ఈ రోజు ఇచ్చినాము. ఆ కోర్టు ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఆపాలి. ఆపితే మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మా మా హ్యాండ్ ఓవర్ చేస్తే కన్నా మా మా ఒబ్బోట్లో పెట్టుకొని అక్కడ మేము హ్యాండ్ ఓవర్ చేసుకునేది అనుకున్నాము. మేము మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఒకటే అడుగుతున్నాము, అయ్యా ఎవరన్నా కొట్టం కట్టుకుంటే వాళ్ళు సామాన్లు ఎత్తుకుని వస్తారు, వాళ్ళు కొట్టం నిలబెట్టుకుంటారు, అదే విధంగా చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కనీసము అయ్యా ఇది సర్వే నంబర్ మీద ఇల్లు కట్టుకోలేదు, సర్వే నంబర్ మార్చి ఇల్లు కట్టుకున్నారు, రిజిస్టర్ చేసినారంటే మీరు ఎవరో మాకు సర్వే నంబర్ ఇచ్చి ప్లాన్ చేసి ఇచ్చినారు, మరి ఆయన ఆయన ద్వారా మేము ప్లాన్ అప్రూవ్ చేసినామని చెప్తున్నారు. ఎంత సిగ్గు చేటంటే గిన ఎవరో చెప్పిన దాని మీద మీరు అప్రూవ్ చేయడము అది సరైన పద్ధతి కాదు. మీరు ఎంక్వైరీ చేయలేదా? ఏ ఏ దాని మీద ఇల్లు కడుతున్నారు, ఏ దాని మీద మీరు మేము ప్లాన్ చేసి వెళ్ళాలని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. కానీ ఈ రోజు క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేస్తే మూడు అంతస్తులు కడుతున్నారు, నాలుగు అంతస్తులు కడుతున్నారు, మరి దాన్ని ఆపేదానికి లేదు. మీరు నోటీసులు ఇచ్చినామని చెప్తున్నారు. మీరు నోటీసులు ఎందుకు ఇస్తున్నారంటే నువ్వు కూడా కోర్టుకు పోవాలని ఇస్తున్నారు. ఆ పని ఆపాలి ఖచ్చితంగా. ఆ పని మున్సిపాలిటీ బాధ్యత ఆపాలండి. ఎవరైనా కూడా డబ్బా పెట్టుకుంటే కూడా మీరు చాలా ఇబ్బంది పెట్టి ఆ డబ్బా ఎత్తేసే పరిస్థితి ఉంది. ఈ పర్మిషన్ లేకున్నట్ల ఈ ఇండ్లు కడుతుంటే గిన వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలో మరి ఈ మున్సిపాలిటీ ఆపలే పరిస్థితుల్లో అయ్యా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని కాపాడుకుంటామని చెప్పి ఇక్కడ దౌర్జన్యం చేస్తే గిన వాళ్ళు తోలొస్తామని చెప్పి మీడియా ముఖంగా చెప్తున్నారు. ఇంత దౌర్జన్యం జరుగుతుంటే కూడా ఇది ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకొని పోయినారు. మరి ఇంతవరకు ఆ పోలీస్ యాక్షన్ తీసుకోలేదు, మరి మున్సిపాలిటీ యాక్షన్ తీసుకోలేదు. మరి ఈ విధంగా ఉంటే గిన ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ ఏ విధంగా మిగిలించాలి, ఏ విధంగా ముస్లిమ్స్ ప్రాపర్టీని కాపాడుకోవాలని చెప్పి మరి బయటకు వస్తే ఏదో ఒక మా బాధలు మేము చెప్పుకున్నాలనుకుంటే బయట ఏ ప్రోగ్రాం పెట్టదని చెప్తారు. మరి మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మా ప్రాపర్టీలు బయట పోతున్నవి. ఎవరైతే కబ్జాదారులు చేస్తుంటారో ఆ కబ్జాదారుల పేర్లతో సహా ఇస్తున్నాము. దాని మీద గవర్నమెంట్ స్పందించడం లేదు, మున్సిపాలిటీ వాళ్ళు స్పందించడం లేదు. కానీ ఈ రోజు కమిషనర్ గారు ఇచ్చినారు, అక్కడ ఎవరు పోవద్దండి, ఈ మూడు నెలల వరకు అక్కడ ఎవరు పోవద్దండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినారు. అక్కడ ఎవరైనా పోతే గిన లా అండ్ ఆర్డర్ ఏదైనా జరిగితే కూడా దీనికి మున్సిపాలిటీ బాధ్యత అని చెప్పి ఈ సభాముఖంగా తేలుస్తున్నాము. దీన్ని కాపాడుకునే బాధ్యత ప్రజలది ఉంది, ఒక్బోర్ది ఉంది, అక్కడుండే ముత్తలిది ఉంది, ఈ మున్సిపాలిటీది చాలా పాత్ర ఉంది. ఇది మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ ఉందని చెప్తున్నారు. మరి ఎవరు పర్మిషన్ ఇచ్చినారు అది క్లీన్ చేసేదానికి అని చెప్పి కమిషనర్ గారిని అడిగినాము. కానీ వాళ్ళు ఏదో కచరా క్లీన్ చేస్తారని చెప్పి చాలా తేలిగ్గా కొట్టి పారేస్తున్నారు. అది సరైనది కాదు. వీళ్ళకి ఏదో ఒత్తిడి ఉంది, ఈ ఒత్తిడి వల్ల దానికి పర్మిషన్ ఇచ్చేదానికి వాళ్ళు రెడీ అయినారు. మేము ఎ- ఎలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఒప్పుకోము. ప్రాపర్టీ సాతుబీది survey number two fifty nine A, two fifty nine B, two fifty nine C.
Two fifty nine A, two fifty B, two fifty nine C. నాలుగు ఎకరాల ఆరు సెంట్లు.
నాలుగు ఎకరాల ఆరు సెంట్లు పొలం అది. ఆ పొలాన్ని ఇంతకుముందు ఫోర్ క్లాస్ ఎంప్లాయీస్ కి కలెక్టర్ గారు ఇచ్చినారు. మరి అది అదే విధంగా మరి కోర్టుకు పోయి, హైకోర్టుకు పోయి, ట్రిపుల్ కోర్టుకు పోయి ఆర్డర్స్ ఇచ్చినారు. ఇది వక్ఫ్ ప్రాపర్టీ అని డిక్లేర్ చేసినారు. ఈ ఓపెన్ సైడ్ అని చెప్పి అప్పట్లో బిల్ ఆమోదించినారంట కౌన్సిలింగ్ లో. అది అప్పట్లో ఆమోదించినారు, కానీ ఇప్పటి వరకు కూడా ఆయన చేతిలోనే ఉంది. మాకు అప్పగిచ్చే వరకు ఇది మున్సిపాలిటీ బాధ్యత. ఇది ఓపెన్ సైడ్. అక్కడున్న ఎవరైనా కూడా సర్వే నంబర్ ఏదే తీసుకొచ్చినా కూడా మీరు బాగా విచారించి దాన్ని ప్లాన్ అప్లై చేస్తారని చెప్పి మా తరపు నుంచి కోరుతున్నాము. ఆ, అలాంటిది ఏదన్నా మళ్ళీ మీరు అక్కడ ప్లాన్ ఇస్తే గిన మరి ఈ రిజిస్టర్ ఆఫీస్ లో అడిగినాము, అయ్యా ఈ సర్వే నంబర్ మీద ఏదైనా మీరు రిజిస్టర్ చేసినారంటే ఈ సర్వే నంబర్ మీద మాకు ఏమి రిజిస్టర్ చేయలేదని చెప్తున్నారు. ఇదే మున్సిపాలిటీలో అడిగినాము, ఈ సర్వే నంబర్ల మీద ఏమన్నా ప్లాన్ చేసినారంటే కమిషనర్ గారు చెప్తారు ఈ సర్వే నంబర్ లో ప్లాన్ వేయలేదంటే. మరి ఏదైతే సర్వే నంబర్ వేసి ఈ సర్వే నంబర్ లో ప్లాన్ ఇల్లు కడుతున్నారు కదా అంటే మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చినామంటున్నారు. ఇది చాలా ఘోరమైన మాటలు, ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఈ ప్రాపర్టీని కాపాడుకోవాలి, ఇక్కడ అందరూ కాపాడుకోవాలి. ఒబ్బోటి ప్రాపర్టీలు ఒక్కరిదే కాదు, ప్రజలు మొత్తం దీన్ని సహకరించి దీన్ని ఎంతగా ఇలాంటిది మళ్ళీ చర్య జరిగితే దీని మీద పోరాటం చేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. నా పేరు జిక్రియా దుల్చాపైలాన్ ముత్తలి.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। दरगाह साधु भी आदोनी के अंदर सर्वे नंबर दो सौ पचास पॉइंट नौ, दो सौ पचास पॉइंट नौ ए बी सी, ये सर्वे नंबर के अंदर चालीस साइड में जो कोर्ट के आर्डर्स दो हज़ार सोलह में आए हैं वक्फ बोर्ड के दो हज़ार तीन, दो हज़ार सोलह, ये दो दो ईयर्स में जो कोर्ट के आर्डर्स वक्फ बोर्ड के अंडर में आए हैं, उसे आज कमिश्नर साहब को, अदोनी म्यूनिसिपालिटी कमिश्नर साहब को वक्फ बोर्ड ऑफिसर के साथ और वक्फ बोर्ड के मुतवल्ली हमारे साहब के मिलकर और हमारे दुलचा पैलान मस्जिद के मुतवल्ली जनाब हमारे जिगरिया भाई के लेकर हम लोग सारे मिलकर यहाँ पर आकर ये ऑर्डर्स को बताया जा चुका, क्योंकि उस चालीस सेंट में यहाँ पर जो है काम चल रहा था चार पांच दिन से।
బీసీ दो हज़ार तीन, दो हज़ार सोलह।
वहाँ के संगम के लोग जो है मट्टी डालकर गरज डालकर काम कर रहे थे और हमें ये सूचना मिल रही थी कि वहाँ पर कुछ बनाया जाएगा। तो हम लोग इसके खिलाफ जो ऑर्डर्स है उसको ले जाके आदोनी डी एस पी मैडम को भी बातचीत करे और उनको भी ऑर्डर्स बताए और मैडम जो है कमिश्नर साहब को फोन करके इस बारे में गुफ्तगू किए और हमारे को यहाँ पर भेजा गया। और मैं कमिश्नर साहब से भी हम इस वीडियो में रिकॉर्डिंग ले चुके हैं, कमिश्नर साहब भी ऑर्डर दे चुके हैं कि वहां पर कोई भी नहीं जाएगा, चाहे वक्फ बोर्ड हो चाहे वो दलित संगम हो, क्योंकि उसे जो पेपर्स है कोर्ट के ऑर्डर्स वो पूरे म्यूनिसिपैलिटी में भर्ती कर चुके हैं हम लोग और इसको पूरी छानबीन करके वहां पर एक डिसीजन लिया जाएगा। कमिश्नर साहब ये वीडियो के अंदर बोल चुके हैं। तो हमारी गुजारिश है अदोनी के अंदर कोई माहौल खराब नहीं होना चाहिए, सब मिल को भाया भाया मिल को ऐसा का है ये जो है माहौल कायम रहना, इस वास्ते हम लोग सब मिलकर इस काम को कर रहे हैं। और ये अगर नहीं रोके तो ये अगर काम नहीं रोके तो कमिश्नर साहब बोलने के बावजूद हम जो है कर्नूल एस पी साहब के पास जाएंगे, जहां तक हो सके कोर्ट को भी जाएंगे और वहां पर जमीन पर बैठकर धरना भी देंगे। ये हम आज ऐलान कर रहे हैं। अस्सलाम वालेकुम, मेरा नाम है मोहम्मद जुनैद, कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन आदोनी सदर।
ఇన్కమ్ గిన్కమ్ ఏమన్నా ఉంటే సెవెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టండి, దానికి ముట్టాలి. అంటే ఒక బోర్డు ప్రాపర్టీని మేము ఏం చేస్తాం, మా తాతలది ఒక బోర్డులో కలుపుతాం. వాళ్ళు గెజిటు అవి ఇవి అన్నీ వేసి నోటిఫికేషన్ వేసి ఎవరు అబ్జెక్షన్ లేకుంటే ముత్తల్లిగా ఇచ్చేస్తాం.
హుహు.
తాతల నుంచి వచ్చిన ప్రతిదీ. ఇప్పుడు నాకు దుట్టపల్లి మసీదు ముత్తలి సార్, రోడ్డు పైన ఉండే దర్గాకి, అది కూడా ఒక ప్రాపర్టీ.
ఆహా!
ఎందుకు ఇచ్చినారు అంటే ఇప్పుడు ఒక కమిటీ ఇచ్చినారు మనకి. సార్ నేను ఓపెన్గా చెప్తున్నాను సార్, ఒబ్బోడంత దళిద్రం ఏది లేదు.
మరి నిన్న చట్టంలో చట్టం చేశారు కదా రాజా లోక్సభలో.
చట్టం చేయడం సార్, చట్టం చేయడం తప్పు, చట్టంని మార్చిన తప్పుడు.
హ్మ్.
పని చేయలేకుంటే సార్, పని చే లేదు సార్, పని చేసే వాళ్ళకి చేయలేకున్నట్లు సోమరిపోతు తేవడం సరైనది కాదు.
నేను దాని గురించి ఇంకా పూర్తిగా చదవలే.
ఈరోజు ఒక ఆఫీసర్ పని చేయడం లేదంటే కానీ అతన్ని యాక్షన్ తీసుకుంటే ఏం పని చేయడం లేదు, ఏం లేదు, గవర్నమెంట్ నెగ్లెక్ట్ ఇది. నేను మానవ హక్కుల వేదిక జిల్లా కార్యదర్శి సార్, మేము హక్కుల గురించి మాట్లాడతాము. గవర్నమెంట్ ఈరోజు నేను ఇన్స్పెక్టర్ గురించి కంప్లైంట్ ఇస్తే ఆఫీసర్ని ఆఫీసర్ తీసుకుంటారు యాక్షన్ తీసుకోరండి బోర్డు.
అంటే మానవ హక్కుల గురించి చెప్తారు కానీ వాళ్ళ విధుల గురించి చెప్పడం లే.
సార్ విధుల గురించి చెప్తున్నాం కదా, విధుల గురించి కూడా చెప్తున్నాం.
చెప్పాలా? మరి ఇది ఇది తప్పు అని ఎవరికైనా చెప్పగలిగినారా?
ఏ చాలా చెప్పినాం సార్. మేమైతే మీరు మీరు కట్టుకోండి ఆదంలో, మేమైతే చాలా పోరాటం చేసినాం
మరి ఏమబ్బా! ఆ! మాకు ఇంటి పన్నులు కట్టండి అంటే కడతాం అని చెప్పేవాళ్ళే కానీ కట్ట కట్ట
సార్. కట్టమని చెప్తాము, ఇంటి పన్ను కట్టమని చెప్తాము. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము ఆదుకుంటాము.
దాదాపు థర్టీ పర్సెంట్ మిగిలిపోయారు. థర్టీ పర్సెంట్ మిగిలిపోయినారు.
మిగిలారు సార్, తప్పు సార్, కట్టాల్సిందే. నేను మేము మా మసీదుకి పన్ను కట్ట
వడ్డీ వడ్డీ తీసుకుంటారు మున్సిపాలిటీ కట్టలేమంటే
లేదా కట్టాలా, అది అది అట్లా సపోర్ట్ చేయకూడదు
అంటున్నాను.
यार गाना गाना क्या तो कौन
సార్.
మేమైతే జీవో పాస్ చేసేటప్పుడు
వడ్డీగా వడ్డీగా
కౌన్సిలర్ కాదు, కౌన్సిల్ మొత్తం కౌన్సిలే, కౌన్సిలే సుప్రీం ఇక్కడ.
కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అంటే అవును కరెక్టే.
సార్ కాదు, నేను కాదు, ఇంకోరు కాదు, ఇంకోరు కాదు.
ఏ ఎట్లయితుంది నీకు అందరు సుప్రీం.
అలా కాదయ్యా.
కౌన్సిలే కౌన్సిలే సుప్రీం.
ఒకటి మీరు అడిగే బిల్డింగ్ వచ్చేసి వాళ్ళు లేఅవుట్లో plot plot number layout number వేసి ఇచ్చారు కాబట్టి మేము పర్మిషన్ ఇచ్చాము.
ఓకే.
ఏమి తర్వాత ఎల్టీపీకి అడిగా నేను, మొత్తం మాకు డాక్యుమెంట్ సబ్మిట్ చేసేటప్పుడు
మీరు రారా?
పోయినారు మన వాళ్ళు పోయినారు, ఆపుతారు ఆపుతారు.
కళ్ళు మూసుకునేవా అని. అది మీ ముస్లిం వ్యక్తే
ఎవరు పోయినారు?
అది సర్లేండి, దాన్ని దాన్ని కాదని
ఆయన ఆయనకు అడిగినా, ఇప్పుడు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ నీకు తెలిసినప్పుడు నువ్వు ఎట్లా మాకు
మాతో పాటు పంపి సార్,
నువ్వెందుకు ఇచ్చినావు, నువ్వెందుకు
ప్రపోజ్ చేసావని.
మాతో పాటు
ఉంటాడా? అన్నే ఉంటాడు సార్,
ప్రపోజ్ చేసావు, అది కరెక్టే కరెక్టే, తప్పు తప్పే,
నువ్వు కళ్ళు మూసుకొచ్చావు కాబట్టి మేము
అన్నే ఉంటాడు.
మీరు రారా పెద్దలు?
అప్రూవల్ ఇచ్చాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా క్యాన్సిల్ చేసినారు.
తర్వాత మీరు పాయింట్ అవుట్ చేశారు కాబట్టి క్యాన్సిల్ చేశారు,
క్యాన్సిల్ చేసినా దాని మీద యాక్షన్ తీసుకోలేదు ఇంతవరకు మీరు.
నోటీస్ కూడా ఇచ్చాము.
ఉత్త నోటీస్ ఇస్తే ఏం సార్, మీరు నోటీస్ వల్ల జరిగేది, మీరు మీరు ఇచ్చే నోటీస్ ఏమవుతుంది, నువ్వు కోర్టుకు పోమన్నారు, కోర్టు ఏం చెప్తుంది?
అంతే కదా.
డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ ఒకటి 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 నేను చెప్పేది ఓకే ఓకే
ఏం సార్ సార్ మాకు అనుభవం ఉంది, మీరు కింద వాళ్ళు అయితే దీనికి ఎక్కడో పెద్ద ఇష్యూ వచ్చింది మీకు.
ఓకే
కింద వాళ్ళు కొట్టం కట్టుకుంటే గినా వాళ్ళు సామాన్లు ఎత్తుకుని పోయి కొట్టం గడిపిన దినాలు ఇప్పుడు వరకు ఉండవి. మీరు ఇంత పెద్ద ఇష్యూకి దీని మీద యాక్షన్ తీసుకోలేదంటే గినా దీన్ని మీరు ఏదో ఒత్తిడి వల్ల ఏదో పొలిటికల్ వల్ల మాట్లాడుతున్నారే కానీ వేరే విషయం కాదు.
ఏ మాకు భయపడాల్సిన కాదు.
సరే సార్, ఇప్పుడు
మా మాకు అర్థమైంది ఒకటే, మీ ప్రాపర్టీ
ఇప్పుడు అది క్యాన్సిల్ చేస్తే మా ఇద్దరి మీద పర్సనల్ కేసు వేశారు.
ఒకటి
మాకు అదే ఒత్తిడిగా కోర్టు కేసే.
अरे बात सर सर
ఉండొచ్చు సార్, దీనికి పర్మిషన్ ఇప్పుడు మీరు పర్మిషన్ ఇవ్వదండి, దీన్ని ఆపండి.
నాయకుల ప్రాబ్లం మా మీద ఏం లేదు.
सर सर एक बात बता रहा हूँ.
ఒకటి ఒకటి సార్, ముతవల్లి సార్, మేము కూడా దాని మీద మీరు
సార్
సార్
చెప్పిన రిప్రజెంటేషన్ ప్రకారం నేను యాక్షన్ తీసుకోలేకపోతున్నా కదా.
సార్
యాక్షన్ తీసుకోలేనప్పుడు నేను నువ్వేం చేయాలి? నా మీద లీగల్గా పో.
లీగల్గా పోమండి,
లీగల్ ఎందుకు
ఇప్పుడు అదే కదా నాకు ప్రాబ్లం వచ్చింది,
లీగల్గా పోతాంలండి.
ఎందుకు పోతాము?
అదే కదా నాకు ప్రాబ్లం. ఇప్పుడు
లీగల్ ఇప్పుడు ఆపండి ఫస్ట్.
జడ్జిమెంట్ ఉంది
లీగల్
అది కాదండి,
కదా,
లీగల్గా పోయేటప్పుడు నాలుగు అంతస్తులు కట్టండి. అతని మేము లీగల్గా పోయేటప్పుడు మీరు పర్మిషన్ ఇస్తుంది నాలుగు అంతస్తులు
అదే
జడ్జిమెంట్ ఉంది కదా.
కట్టుకుంటాము.
అది కాదండి, నే
మీరు ఈ విధంగా మాట్లాడదండి
ఇండైరెక్ట్లీ భంగం చేయరా?
నే
సార్.
అది కాదు,
నువ్వు మేధావుడు ఉండొచ్చు సార్, అర్థమైంది.
కరెక్ట్ కరెక్ట్. అదే అదే కాపీ ఉంది సార్.
నువ్వు ఉండొచ్చు మేధావుడు, ఇండైరెక్ట్లీ కట్టుకోపో అన్నట్లు అది.
నేను ఏం చెప్తున్నామంటే అర్థం అది
అది కాదు, నేను దాని గురించి మాట్లాడలే.
మీరు కాపాడ పని వస్తే నువ్వు రూల్స్ రెగ్యులేషన్ యాడ్ చేస్తా.
సార్ ఒకటే చెప్పేది సార్, సార్ మీరు ఆఫీసర్ సార్, సార్ కొంచెం ఉండండి సార్, మీరు కొంచెం ఉండండి
మీరు నేను చెప్పేది అర్థం చేసుకోవట్లే. మీరు మీకు అనుకూలంగా మీరు అనుకుంటున్నారు,
అర్థమైంది,
సార్, మీరు ఆఫీసర్స్ ఉన్నారు.
నేను చెప్పేది అర్థం కావట్లే. ఇప్పుడు నేను ఆ పర్మిషన్ క్యాన్సిల్
అర్థమైంది. ఏ మేము పూరా
నేను
చేసిన తర్వాత
గవర్నమెంట్ అర్థమైంది.
చెప్పేది వద్దండి,
ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేసిన తర్వాత లేఅవుట్ ప్లాట్లు మీరు పర్మిషన్ ఎట్లా క్యాన్సిల్ చేస్తారని పర్సనల్ చేసినారు.
లేదు సార్, అర్థమైంది సార్.
అది అదేమోలేండి. ఇప్పుడు మేము ఒకటే దాని
లేఅవుట్ ఎనభైలో రెండు ఇవన్నీ తెచ్చారు, నువ్వు మమ్మల్ని ఆడ పోకుండా చేస్తున్నావు.
ఓకే ఓకే
అర్థమైంది.
ఒకటే సార్, సార్ మీరు ఆఫీసర్ సార్
పర్సనల్ చేసినప్పుడు మీరు ఇచ్చిన దానికి మీరు ఆ రోజు నాకు ఎందుకు లెటర్ రిటర్న్ రావాల్సింది లేదు, ఇట్లా క్యాన్సిల్ చేసి ఇట్లా ఇచ్చారని నాకు
అనుభవించా.
सब एडजस्टमेंट हो घर को घर को एडजस्टमेंट हो गई ఇది ఇది सारा
एडजस्टमेंट होगा. कोर्ट का ऑर्डर है तो एल पी नंबर लाना है तो कोर्ट ऑर्डर ना है क्या? वहाँ यहाँ भी करना नहीं तो कोर्ट ऑर्डर है वहाँ.
नहीं, एक एक दो या दो काउंसिल का बोलता,
అవునులేండి, ఇలా కాదు కానీ
अरे वो तो कलेक्टर के हाथ में है तो म्यूनिसिपालिटी खुद बोल रहा है वो बात तो
एक लेआउट
అన్నా, మీ దగ్గర ఇంకోటి ఏదో ఉందంటే కదా, అది ఇచ్చేస్తే
ఉంది ఉంది సార్.
లేదు అది ఆపండి సార్,
ఆపలా సార్,
ఆపుతాం.
ఆపండి. స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇప్పుడే మేము పోతున్నాం.
ఆపలా సార్, స్టేట్మెంట్ ఏంటి సార్? ఇక్కడే ఏంటి?
అది కూడా రావద్దు.
చెప్తున్నాడు కదా,
లేదు సార్, స్టేట్మెంట్
అది కాదు సార్,
చెప్తున్నాడు కదా,
పబ్లిక్లో
ఆఫీసర్ అయితే వేరే ఉంటుంది సార్.
ఆయన రికార్డ్ చేస్తున్నాడు, ఆయన
లేదు సార్, పబ్లిక్లో
ఏం సార్
రికార్డ్ చేస్తున్నాడు,
డైరెక్ట్ మీరు సార్.
తీపిస్తాం సార్, తీపిస్తాం
మాకు అవసరం.
రికార్డ్ చేస్తాడు కదా,
లేదు సార్, ఎలా సార్
తీపిస్తాం.
ఆయనకి రికార్డ్ చేయని చెప్పలేదు సార్, ఆయన ముందే ఉన్నాడు. ఆయన ఇష్యూ రికార్డ్ చేస్తున్నాడు.
ఆయన మొత్తం రికార్డ్ చేసుకుంటున్నాడు.
ఉండండి, డైరెక్ట్గా చెప్పండి, డైరెక్ట్ చెప్పండి
మేము స్టేట్మెంట్ స్టేట్ స్టేట్మెంట్
ఇప్పుడు డాక్యుమెంట్
సార్.
ఇచ్చింది.
మీరు ఆఫీసర్స్ ఉన్నారు,
కరెక్ట్ కదా.
పెద్దోళ్ళు మీరు.
ఆయన కంటే మీరు పెద్దోళ్ళు ఉన్నారు.
ఆఫీసర్కి మీరు తెలుపుతున్నాము, ఆ వర్క్ ఆపాలి. మీకు ఏం కండిషన్లు మీరు పెడుతున్నారో ఆ కండిషన్లు మేము తెచ్చిస్తాము.
సార్ నేను
అంత లోపల మీ ప్రాపర్టీ అది.
ऐसा మీరు కండిషన్ పెట్టండి.
ఏదైనా కండిషన్ అలా పేపర్లు
ఈ వక్ఫ్ బోర్డు కండిషన్ పెట్టండి సార్ మీరు.
అదే అదే మీరేమంటున్నారు జాకిర్ భాయ్, మీరేమంటున్నారు?
ఏమైనా పేపర్స్ ఏమైనా ఇవ్వండి.
ప్రాపర్టీ మా హ్యాండ్ ఓవరే ఉంది, అది క్యాన్సిల్ చేసే వరకు అంటున్నారు. మీరు పర్మిషన్ ఎందుకు ఇస్తున్నారు? అక్కడ ఎవరు పోకూడదు అని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇవ్వండి.
वैसा अभ्यास भाई ले बस सर बोलता वो वो क्या क्या
సార్ సార్
ఐసా ఇప్పుడు ఆపాల్సిందే చూసారు.
फॉर्म
అది పని ఆపలేకుంటే మేము పోయి అక్కడ ఏదైనా ఇబ్బంది పెడితే బాధ్యులు మీరే, మేము కాదు.
మీ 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 దగ్గర ఉండే ఆర్డర్ కాపీస్ ఏదన్నా ఉంటే ఓకే,
sir
మేము మీడియా ముందు చెప్పేస్తాం.
ఒక్కసారిగా మీరు సబ్మిట్ చేస్తే దాని మీద మేము మా ఎంఎస్సీ గారికి పంపించి ఏం ఆర్డర్ వచ్చింది, ఏంటి, ఏం కదా, ఏం డైరెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఆయన నుంచి మేము legal opinion తీసుకుంటాం.
sir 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 sir
దాని తర్వాత ఫర్దర్గా ఏం చేయాలనేది మేము చేస్తాం.
sir sir
ఇప్పుడే మీరు ఈ క్షణమే మీరు ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉంటే దీనికి సంబంధించి,
ఇక్కడ లేదు సార్. ఇంకా పోలీస్ ప్రొటెక్షన్ ఒకటి ఉంది,
అది కాదు కోర్టుకు సంబంధించి
కాదు, ఇలాంటి ఇంకా ఏమైనా
ఇది ఉంది వన్ వన్ ఎయిట్ ఒకటి ఉంది.
ఓఎస్లు కానీ ఐఏలు కానీ రిట్ పిటిషన్స్ కానీ ఓకే కోర్టుకు సంబంధించి ఏదైతే ఉందో మొత్తం అన్ని సబ్మిట్ చేస్తే
డాక్యుమెంట్స్ ఏమైనా ఇవ్వండి.
Sir sir one sir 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 ఇంకొక మాట సార్, మీకు మున్సిపల్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వాళ్ళు మున్సిపాలిటీకి అలాట్మెంట్ చేసినారు కదా ఫార్టీ సెంటు, వాళ్ళు కానీ డిస్మిస్ అయిపోయింది, ఒక ప్రాపర్టీ డిక్లేర్ అయింది, ఒక జడ్జిమెంట్ ఉంది వన్ వన్ ఎయిట్ది, అది తీసుకుని వచ్చి ఇస్తాను మీకు.
ఒక్కసారిగా నేను మా legal opinion ఉంటాడు, మా MSc గారితో లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం. okay, అన్నీ దానికి సంబంధించి ఏమున్నాయో అన్నీ ఇవ్వండి.
సార్ ఓకే సార్,
ఇస్తే
కానీ ఇప్పుడు మాత్రం దాన్ని ఆపాలి సార్.
సార్ ఆపండి సార్, ఆపాలి సార్.
అక్కడే వర్క్ జరుగుతలేదే.
జరుగుతుంది,
జరుగుతుంది కదా
नहीं भाई, वैसा नहीं कंफ्यूज कर रहा था।
చూపిస్తాం కానీ జరగ
వర్క్ జరిగిందా లేదా? జరగడం లేదని కదా, జరిగిందా లేదా?
లేదా
అక్కడ ఓపెన్ స్పేస్లో మొన్న ఏదో జేసీబీ పెట్టి ఇది చేస్తుంటే
ఎవరిని అడిగి
అవును,
బంద్ చేసినాం. బంద్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, సార్ ఇది మాకు రెండు వేల రెండులోనే అభ్యుదయ సంఘానికి మాకు మున్సిపాలిటీ కౌన్సిలే హ్యాండ్ ఓవర్ చేసింది,
లేదు సార్, నిన్న హ్యాండ్ ఓవర్ చేయలేదు, పాస్ చేసినారు.
హ్యాండ్ ఓవర్ చేసింది. మేము దాంట్లో భాగంగా రెండు ఇది ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ఎవరు ఈయనది అంబేద్కర్ జయంతి వస్తుంది కదా, ఈ పరిసరాలంతా చెత్త చెదారం పడి ఉండడం వల్ల ఆ జయంతి కోసం మేము క్లీన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు.
ఎట్లా చేస్తారు ఎవరిది ప్రాపర్టీ అది?
మీరు అడగచ్చు కదా సార్, ప్రాపర్టీ ఎవరిదైతే అడగచ్చు కదా సార్, ఎందుకు క్లీన్ చేస్తారు మీరు? మీరు ఎవరని అడగచ్చు కదా.
రెండు వేల రెండులోనే కౌన్సిల్ హ్యాండ్ ఓవర్ చేసిందండి. రెండు వేల రెండులోనే.
ఇది కోర్టు ఆర్డర్ ఏం చేయాలా సార్? అది అది కోర్టు ఆర్డర్ ఏం చేయాలా? అది ఏమో
అవు ఇదన్నీ మాకు ఇది కాదు కదా, మాకు తెలియదు కదండి,
యాది మరి
సార్, ఎట్లా తెలుసు సార్?
ఇప్పుడు తెలుసు కదా
మీరే పార్టీ ఉండాలి కదా సార్ అది
ఎందుకు తెలుసు సార్?
మాకు తెలియదు కదండి.
కేసులో
ఊరికే వచ్చి మీరు వితండవాదంగా వాదించారు.
సరే,
రెండు వేల రెండులో నేను ఇక్కడ కాదు, అది కాదు, అది అది కాదండి.
ఇతంతా బాధ కాదు, ఇతంతా కాదు, మేము లీగల్గా మాట్లాడుతున్నాము.
ఇప్పుడు మీరు లీగల్గా పోండి, మేము కూడా మేము కూడా లీగల్గా ఇది ఇప్పుడు మీరు ఇచ్చినారు, నేనేం చెప్తున్నా, మీ దగ్గర ఏమైనా రికార్డు ఉంటే ఇవ్వండి, మొత్తం లీగల్ ఒపీనియన్ తీసుకుని దాని మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాం.
మేము మేము ఇప్పుడు పని ఆపండి సార్. సరే, అక్కడ ఎవరు పని చేయకూడదు అని చెప్పి మీరు ఆపండి దాన్ని ఫస్ట్.
ఫస్ట్
ఇప్పుడు
మేము చేసేలేదు, వాళ్ళు చేసేలేదు. లేదు వాళ్ళు చేస్తారు, క్లీనింగ్ చేస్తారంటే మేము అది చేస్తాం, కంచి కడతాము, మీరు వెళ్ళిపోండి.
ఇప్పుడు మీకు తెలిసింది కదా సార్ ఇప్పుడు. అవును
సార్ దాని మీద ఇది చేయాలంటే మీరు చెప్తా చూడండి,
చెప్పండి,
సార్,
ఫస్ట్ మీరు లేఅవుట్ క్యాన్సిల్ చేయించాలి.
అది చేపిస్తాం సార్.
అది చేస్తాంలే సార్.
అది చేయించాలా, అది చేయిస్తేనే ఇంకా ఇది చేయవలసి
అది ఇప్పుడు అదే చేయాలి,
ఆ లేఅవుట్ లేఅవుట్ క్యాన్సిల్ చేసే వరకు ఆ ప్రాపర్టీ మీ హ్యాండ్ ఓవర్ ఉన్నట్లేనా?
వస్తుంది. ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసినారు కదా వాళ్ళకి,
ఎట్లా చేస్తారు అట్లా సార్?
మీ హ్యాండ్ ఓవర్ ఉన్నట్లే జటారు సార్, మీ హ్యాండ్ ఓవర్ ఉన్నట్లేనా?
మా మా కౌన్సిల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది కదా, మా మా కౌన్సిల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది కదా, ఎవరికి అభ్యుదయ సంఘానికి.
ఉన్నట్లే కదా, మీ హ్యాండ్ ఓవర్ ఉన్నట్లు కదా. ఎవరికి డిస్మిస్ అయింది చూపిస్తున్నాం
అవు ఇది డిస్మిస్ అయిందని మీరు ఇప్పుడు చూపిస్తున్నారు.
ఎప్పుడు
ఇప్పుడు ఈ- ఆ?
ఇప్పుడు మీరు రెస్పాన్స్ కండి, ఇప్పుడు రెస్పాన్స్ కండి మీరు.
ఆ, అవును, ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి నోటీస్ ఇస్తాం.
జటారు జటారు ఇప్పుడు చూపించాం కదా, ఇప్పుడు ఆపండి. నోటీస్ కాదు, ఇప్పుడు ఆపండి. నోటీస్ ఇస్తే ఏముంది, మీరు
అవును,
కోర్టుకే పోతాం
ఇట్లా ఇవన్నీ వద్దండి, మీరే కొట్టే
वैसा नहीं, वैसा नहीं, చిన్న
పబ్లిక్ సార్, ఇప్పుడు మాకు కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
వద్దండి, మాకు తెలుసండి, మాకు తెలుసండి. ఏం రూల్స్ రెగ్యులేషన్ మీ ఆఫీస్ ఒకటే.
అన్నీ నేను ఇది చేస్తే పర్సనల్గా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఏ ఏమి ఇబ్బంది పడాల్సిందే ఎవరు?
ఓకే, అది ఆపుతాంలే, ఆపడం అయితే ఆపుతాము,
ఇప్పుడు దాన్ని ఆపండి చూడండి, ఆపండి, ఆపండి, ఇప్పుడు ఆపండి.
नहीं भाई,
కానీ ఏదైనా ప్రొసీజర్ ప్రకారం.
ఇప్పుడు చేస్తున్నారు అక్కడ పని చేస్తున్నారు, ఇప్పుడు ఆపాలి మనం దాన్ని.
ఓకే, అంటే చేస్తాను.
లేదు, ఆడ ఆడ సైట్లో పోదాం సార్, సైట్లో పోదాం.
సైట్లో పోయి చెప్దాం.
ఆ, పోండి.
సైట్లో పోయి ఆడ మీరు స్టేట్మెంట్ ఇవ్వండి.
అదే అవుతా.
నేను మా వాళ్ళతో చెప్పి పంపించి బంద్ చేపిస్తానండి.
नहीं सर, वो उधर आना,
ఆ.
हाँ?
इधर आना.
మీరు ఇక్కడే చెప్పండి, ఇక్కడే చెప్పండి.
హలో,
ए
మీ వాళ్ళు మీ వాళ్ళు చెయ్యి.
ఆడేదో వర్క్ జరుగుతుందంటే అది పని బంద్ చేపించేసి పని బంద్ చేపించేసి ఓకే ఇది వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అని చెప్పేసి మాకు ఇట్లా రిప్రజెంటేషన్ సబ్మిట్ చేశారు.
सार देखो, यहाँ से बैठ को बोलना सार मालूम है.
మీరు రాసి సార్ ఓకే.
ఇట్లా మాకు వక్ఫ్ బోర్డు వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ అయిందని చెప్పేసి వాళ్ళు ఏదో కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయిందంట.
आपको चलो यहाँ पड़ी है
సో దాని ప్రకారం మీరు ఇది చేయడానికి వీలు లేదని చెప్పేసి అక్కడ వర్క్ బంద్ చేసేసేసి ఓకే వర్క్ ఆ ఓపెన్ స్పేస్లో ఓకే ఫర్దర్గా ఇంకొకటి నువ్వు లంచ్ చేసుకుని వస్తే ఒకటి నోటీస్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఓకే, ఆ, అది ఒకటి. తర్వాత మళ్ళీ వీళ్ళకి కూడా ఒక నోటీస్ ఇవ్వాలి. ఆ, సరే ఓకే. ఆ?
ఏమంటున్నారు?
ఏమి నీ పని మాకేం చేయలేదు ఈడ ఇంకా.
అట్లా ఇచ్చే కాదు. బిచ్చ బంగాళం.
సార్ సైట్లో
అది reserved open space, okay municipality కంట్రోల్లో ఉంది. దాని మీద ఇప్పుడు వక్ఫ్ బోర్డు వాళ్ళు మాది అని చెప్పేసి అంటున్నారు.
ఏమీ లేవు కదా.
అది ఎప్పుడు మీరు క్లెయిమ్ చేయాలా? లేఅవుట్ క్యాన్సిల్ చేసినప్పుడు మీరు క్లెయిమ్ చేయాలి.
క్యాన్సిల్ చేసే వరకన్నా ఆపండి, అది మీ ప్రాపర్టీ కదా.
ఇప్పుడు మా ప్రాపర్టీ అంటే మా వా- మా కౌన్సిల్ ఏం చేసింది?
వాళ్ళు వాళ్ళు పొమ్మని
సార్, మంచి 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 మాట
ఇంకో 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 పర్సన్ హ్యాండ్ ఓవర్ చేసింది.
వాళ్ళు పొమ్మని ఇప్పుడు చెప్పడం లేదు కదా పొమ్మని.
జర సార్, సార్ జర సార్ జర జర వినో
ఉం?
ఎవరు
దీనికి దీనికి ఏముంది?
సార్
అభ్యుదయ సంఘమా ఏదది
బోర్డేనా?
ఎవరు చేసి
రెండు వేల మూడులో కౌన్సిల్.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఆర్డర్స్ వచ్చింది కదా.
మరి ఇప్పుడు అది కోర్టు తెలిసిన క్యాన్సిల్ మీరు చూసినారు కదా ఇప్పుడు, అప్పుడు తెలుసు మీకు, ఇప్పుడు చూసినారు.
అవును, ఇప్పుడు చూసినాం.
అదే స్టేట్మెంట్ ఏంటండి ఇది కూడా అంతే.
ఇప్పుడు
సార్ एक మాట చెప్తాను సార్, एक बात बोलो, इनको बोलो सर, क्या बोल रहे हैं? म्युनिसिपालिटी काउंसिलिंग को दे दी है बोल रही, दो हज़ार दो में दे दी है बोली, तीन हज़ार में, तीन हज़ार तीन में, दो हज़ार तीन में हमें केस डाली म्युनिसिपालिटी अभोदया दलित संगम के अगेंस्ट में वक्फ बोर्ड के फेवर में जजमेंट आया।
दो हजार दो में
वो जजमेंट लेको काम करो भाई तू।
अब पढ़े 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 सर पढ़े
और एक बात तो लेआउट है तो जजमेंट नको क्या?
पढ़े बोलो, अब मालूम हुआ उनको.
हाँ मालूम होने के बाद में अब भी क्या बोल रही हूँ, लेआउट है बोल रही, तो जजमेंट क्या करना आपके अगेंस्ट है तो?
नहीं साहब, नहीं साहब अल्लाह
సార్ జడ్జిమెంట్ తెచ్చుకున్నారు, బాగానే మాట్లాడుతున్నారు మీరు. రెండు వేల పదహారులో మీకు జడ్జిమెంట్
అదే కాదు, టూ థౌసండ్ త్రీకి చెప్తున్నాను నేను.
ఏది
మీ మీ అభోదయ దళిత సంఘం మున్సిపాలిటీ అగ్నేష్ వచ్చింది జడ్జిమెంట్స్ మాట్లాడుతున్నాను, అది మాట్లాడడం లేదు, నేను చిన్న చిన్న మాట్లాడడం లేదు.
మళ్ళీ రెండు వేల మూడులో అక్కడ రూమ్ కట్టినారు కదా సార్,
కాదు భయ్యా, అది కోర్టులో ఆ టైంలో మీరు డేట్ దా చెప్తున్నారు. ఆ వచ్చిన తర్వాత మీరు వెంటనే బోర్డు ఎందుకు పెట్టారు పోయిన పోయినారని?
ఎవరు?
As per court orders ప్రకారం this property belongs to the Waqf property,
Waqf board అని
అవును అవును,
any trespasser is offence అని చెప్పేసి ఎందుకు పెట్టలేకపోయినారు?
రెండు వేల మూడు.
ఇప్పుడు ఎన్ని సార్లు పెట్టలేదు మీ వాళ్ళు?
మన ఎవరు సార్?
మీ ఒక్కటి సవాళ్ళు ఎన్ని సార్లు పెట్టలేదు?
ఓపెన్ ఉంది కదా సార్, అది ఎవరు?
ఉండేది కాదన్నా, మీరు మీ మీ ప్రాపర్టీని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళు ఇన్నాళ్ళు ఎందుకు చేశారని
మీకు రెండు వేల మూడులో ఆర్డర్ వచ్చింది.
సార్
రెండు వేల మూడులో మీరు board ఎందుకు పెట్టుకోలేకపోయినారు?
Sir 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 sir
ఎవరు మున్సిపాలిటీ మున్సిపాలిటీ
మున్సిపాలిటీ కాదన్నా,
नहीं बाबा
కాదు.
ఇప్పుడు మున్సిపాలిటీ అంటావు, మళ్ళీ నాదంటావు, నీదంటావు, మమ్మల్ని తిక్కలం చేస్తున్నారు మధ్యలో ఈడ.
बाबा जरा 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 मैं बात करें, मैं बात करूँ, मैं बात, please please sir, serious serious
మేము ఏదో దాంట్లో ఇది చేసినట్టు. అది కాదన్నా, ఇప్పుడు
మేము వచ్చి ఆరు నెలలు అయింది,
नहीं
ఆ, మాకేం తెలుసు దాని గురించి?
అది పేపర్ చదవాలా?
అసలు ఒక బోర్డు అనేది ఉందని తెలియదు మాకాడ.
ఏ ఈ ఒక్క ఏ ఒక్క పని మీద ఉన్నా మేము ఏమన్నా?
sir వినండి.
మేమేదో దాంట్లో ఇది చేసినట్టు
లేదు సార్.
లే లే సార్, మీరు
మమ్మల్ని ఇది చేసినట్టు.
చదవండి.
नहीं,
మేము చేస్తామని చెప్తున్నాం. ఆడికి వచ్చి మళ్ళీ ఆడ స్టేట్మెంట్ ఏంటి, రిటర్న్ గా రాసి ఏంటంటే
లేదు లేదు సార్, జాగా జాగాలో రిటర్న్ రాసి ఇచ్చే అవసరం లేదు. వీళ్ళు బోర్డు పెట్టాల్సింది వాస్తవమే. మీ హ్యాండ్ ఓవర్ ఉంది కాబట్టి మీరు ఆర్డర్ ఇవ్వకుండా వాళ్ళు పని చేయడం తప్పు, అది చెప్పేది వాస్తవమే.
కొద్దిసేపు కంటిన్యూస్ ఇది ఓపెన్ స్పేస్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ సంబంధించి మన ఎంఈ రోడ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ సంబంధించి కొంచెం కంప్లైంట్ వచ్చాయి. తర్వాత గతంలో కౌన్సిల్ వచ్చేసి దళిత అభ్యుదయ సంఘం వారికి స్థలం కేటాయించారని ఒక మాట చెప్తున్నారు. అలాగే రెండు వేల మూడు కానీ రెండు వేల పదహారులో కానీ వక్ఫ్ బోర్డుకు సంబంధించి కోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు.
వైట్ వాష్ వాళ్ళు ఏదైనా చెప్పి వాళ్ళు అధికారులు చేసుకోవడం
కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళ దగ్గర కొన్ని కోర్టు ఉత్తర్వులు సంబంధించిన ప్రతులు ఉన్నాయని చెప్తున్నారు.
నేను
అవన్నీ వచ్చిన తర్వాత పరిశీలన చేసేసి ఒక మా నిబంధనలు ఏమున్నాయో ఆ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఇంతవరకు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీలో అటు వక్ఫ్ బోర్డు వాళ్ళు కానీ ఇటు దళిత అభ్యుదయ సంఘం వాళ్ళు కానీ ఎవరు కూడా ఎలాంటి యాక్టివిటీ చేయకూడదని కూడా ఈ- ఈ ప్ర- ప- పత్రికా ము- ము- ముఖంగా వెలువచ్చే చెప్తున్నాను. కాబట్టి అలాంటి ఏదైనా చేసినా కూడా నిబంధనల ప్రకారము చర్యలు తీసుకోవడం ఉంటుంది.
ఎక్కడ ప్లేస్ ఎక్కడ sir?
Two fifty nine A survey number.
రెండు వందల యాభై తొమ్మిది ఏ రెండు వందల యాభై తొమ్మిది అని చెప్తున్నారు. అవి పూర్తిగా మళ్ళీ రికార్డు పరిశీలన చేసి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము.
నేను పెట్టినాను కదా జనరేషన్.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.